సింగరేణిని సంస్థ చైర్మన్ బలరాం నాయక్ ఎటువైపు తీసుకెళ్తున్నారో అనాలోచిత నిర్ణయం సరైన విధానం కాదని IFTU రాష్ట్ర అధ్యక్షుడు I Krishna పేర్కొన్నారు. ఈ మేరకు RG2 division IFTU ముఖ్య నాయకుల సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. యూనియన్ ఉపాధ్యక్షులు బి అశోక్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పలు విషయాలను వెల్లడించారు. Singareni chief medical officer, chief security ఆఫీసర్లను contract పద్ధతిలో తీసుకోవడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. సింగరేణిలో అమలులో ఉన్న పాత సాంప్రదాయాన్ని కాదని సింగరేణిలో కొత్త పద్ధతులను తీసుకువస్తే సింగరేణికే పెను ప్రమాదంగా మారే అవకాశం ఉందన్నారు. అనేక దశాబ్దాల నుండి మెడికల్ డిపార్ట్మెంటును సింగరేణి కార్మికుల ఆరోగ్య పరిరక్షణకు సాధించుకున్న హక్కులను రాబోయే రోజుల్లో కాలరాసే ప్రయత్నం జరుగుతుందన్నారు. సింగరేణి ఆవిర్భావం జరిగి దశాబ్దాలు గడుస్తున్నప్పటికీ ముఖ్యమైన విభాగాలకు కాంట్రాక్టు పద్ధతిలో తీసుకోవడం ఏ విధంగా సరైంది కాదన్నారు. డీజీఎంఎస్ రూల్స్ను అతిక్రమించడమేనని తెలియజేశారు. అలాగే ప్రైవేటు సెక్యూరిటీ సిబ్బందిని అవుట్సోర్సింగ్ తీసుకొచ్చారు. ఇప్పుడు సెక్యూరిటీ ఆఫీసర్ నియామకాన్ని కూడా కాంట్రాక్టు పద్ధతిలో తీసుకోవడం ఏ విధంగా సరైనది కాదని తెలియజేశారు.
కాలరీస్లో చాలా కాలం నుంచి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతుల్లో వివిధ విభాగాల్లో మనం మ్యాన్ పవర్తో పనులు చేయించుకుంటున్నాం. కానీ ఇవాళ తాజాగా తెలుస్తున్నటువంటి విషయం ఏమిటంటే, chief security officer, chief medical officer ఈ రెండు స్థాయిల అధికారులకు ఇవాళ అవుట్సోర్సింగ్లో కాంట్రాక్ట్ సిస్టంలో తీసుకోవాలని చెప్పి సింగరేణి కంపెనీ చైర్మన్ అయినటువంటి బలరాం నాయక్ గారు ప్రకటిస్తున్నట్టు తెలిసింది. ఈ విధానం సరైనటువంటిది కాదు. ఎందుకంటే అనేక దశాబ్దాల తరబడి మనం సింగరేణిలో ఒక పద్ధతిని, ఒక సాంప్రదాయాన్ని మనం అనుసరిస్తున్నాం. మన డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి మెడికల్ డిపార్ట్మెంట్ అయితే దాంట్లో ఉన్నటువంటి సీనియారిటీని బట్టి లేదా వాళ్ళు అనుసరించేటువంటి పద్ధతుల్ని బట్టి మన సింగరేణి వైద్యుల్లోనే ఒకరిని ఎంపిక చేసి సీఎంఓగా పదవి కల్పించినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అది కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతుంది. అట్లే ఎస్ఎన్పిసి సెక్యూరిటీ విభాగానికి కూడా మన సింగరేణి అధికారులు మాత్రమే చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా ఉన్నారు. కానీ ఈ మధ్యలో ఇవి రెండింటిని కూడా తీసేస్తాం, మేము కాంట్రాక్ట్ పద్ధతిలో మేము పడితేమంటే మాత్రం ఇది మేము ఒప్పుకోము.
ఈ విధానాన్ని బలరాం నాయక్ సార్ గారు పునర్ ఆలోచించాలి. ఈ నిర్ణయం మన సింగరేణి కంపెనీకి ఏ విధంగా కూడా లాభదాయకమైనటువంటిది కాదు. ఇప్పటికే కంపెనీలో అన్ని విభాగాలు అవుట్సోర్సింగ్లోకి పోయాయి. ఇక రేపు ప్రొద్దున మీరు అధికారులను కూడా అవుట్సోర్సింగ్ తీసుకొచ్చి పెడతారంటే సింగరేణి కంపెనీ భవిష్యత్తు, దీని మనుగడ ఒక ప్రశ్నార్థకంగా మిగులుతుందని మేము బలరాం నాయక్ గారికి చెప్పదలుచుకున్నాం.